జై వాసవి. గిద్దలూరులోని వాసవి మహిళా మండలి వారు ఆషాఢ మాసం సందర్భంగా గిద్దలూరులో గల 9 దేవస్థానాలలో కల 9 మంది అమ్మవార్లకి వడిబియ్యం కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలోని కన్యకా పరమేశ్వరికి, పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానంలోని పార్వతీ అమ్మవారికి, అంకాలమ్మ దేవస్థానంలోని అంకాలమ్మ అల్లూరమ్మలకు, సాయిబాబా దేవస్థానంలోని పోలేరమ్మ అమ్మవారికి, కాళికాంబ గుడిలోని కాళికాంబకు, వెంకటేశ్వర స్వామి గుడిలోని పద్మావతి అమ్మవారికి, రాములవారి గుడిలోని సీతమ్మ వారికి, కొమరోలు బస్టాండు కనకదుర్గమ్మ గుడిలో అమ్మవారికి, కనకదుర్గమ్మ గుడిలో కనకదుర్గమ్మకి ఒడిబియ్యం కార్యక్రమము ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి వడిబియ్యము వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందుగల కన్యకా పరమేశ్వరికి సమర్పించడం జరిగింది. అలాగే రెండవ వడిబియ్యము శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి దేవస్థానం నందుగల పార్వతీ అమ్మవారికి వడిబియ్యం సమర్పించడం జరిగింది. అలాగే ఈరోజు మూడవ వడిబియ్యము అంకాలమ్మ దేవస్థానంలో గల అంకాలమ్మ అల్లూరమ్మలకు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గిద్దలూరు పట్టణంలోని మహిళలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వడిబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించారు. తాము చేపట్టిన ఈ వడిబియ్యం కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవార్లకు వడిబియ్యం సమర్పిస్తున్నారని, అందుకు తమకు చాలా ఆనందంగా ఉందని వాసవి మహిళా మండలి కమిటీ వారు తెలియజేశారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. జై జై వాసవి, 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 జై వాసవి. జై వాసవి, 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 జై.
వాసవి జై జై వాసవి జై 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 జై వాసవి.
వారమో ఉపవాసం 8 వారాలు నీవమ్మా.
వీలైనంత మటుకు.
సంపదలక్ష్మి నీవమ్మా, వైభవలక్ష్మి నీవమ్మా, వరములనిచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి, భూలోకానికి వచ్చితివి. జయ మహాలక్ష్మి జయ వరలక్ష్మి, బియ్యం పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి.
పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. ముత్తైదలందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమలతో పూజింతుమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేర కొలిచేము తల్లి. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులనే వరమీయమ్మా, పచ్చనైన గాజులనే వరమీయమ్మా. 10 కాలాల సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన తల్లివి నీ.
గలగల గలమని గాజుల సవ్వడి, కటిమువ్వల సిరి సిరుల సందడితో. గలగల గలమని గాజుల సవ్వడి, కటిమువ్వల సిరి సిరుల సందడితో. పట్టు వస్త్రములు తళతళ మెరయగా, పట్టు వస్త్రములు తళతళ మెరయగా. సౌభాగ్యలక్ష్మి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ, సౌభాగ్యలక్ష్మి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ, శ్రీ మహాలక్ష్మి రావమ్మ.
మా ఇంటికి రాజేశ్వరి అంబ పరమేశ్వరి రావమ్మ మా ఇంటికి. రాజేశ్వరి అంబ పరమేశ్వరి. నీవు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నీవు కట్టుకోని కంచి పట్టు చీరలున్నవి. నీవు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నీవు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ మా ఇంటికి రాజేశ్వరి అంబ పరమేశ్వరి.
చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి. పెనుగొండాపురి వాసవిగా కన్యకదేవి రూపముగా వెలసితివమ్మా నీవమ్మా, దర్శనమీయగరావమ్మా. వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం. కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మ. కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురిగా.
పూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా. అర్ధ శరీరముగా పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.